Hindupuram M L A సినీ నటుడు బాలకృష్ణపై నెటిజన్లు సెటైర్లు ఎంతకీ ఆగడం లేదు. ఆయన హావభావాలు, పంచ్ డైలాగ్లపై గతంలో సెటైర్ల వర్షం కురిపించిన నెటిజన్లు ఇప్పుడు jayasimha సినిమా రిలీజ్ తర్వాత కూడా అదే దూకుడును కనబరుస్తున్నారు. సినిమాలో ప్రేక్షకుల ఊహలకు కూడా అందని విధంగా బాలయ్య చేసే స్టంట్లు, విన్యాసాలు ఆయన అభిమానుల్ని మైమర్పించిన సాధారణ ప్రేక్షకుని మాత్రం కడుపుబ్బ నవ్విస్తున్నాయి. బాలయ్యలోని మేనరిజాన్ని చూపిస్తూ ఆయన హీరో ఇమేజ్ను మరింత పెంచేందుకు దర్శకులు చేసే కొత్త కొత్త ప్రయోగాలు అప్పుడప్పుడు బెడిసి కొడుతున్నాయి. ఇమేజ్ చట్రంలో ఇరుక్కుపోయిన బాలయ్య సింప్లిసిటీకి ఎప్పుడో దూరమయ్యారనే విమర్శ కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈసారి నెటిజన్ల పోకిరి కామెంట్స్కు జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు గడించిన ఓ ప్రముఖ పారిశ్రామికవేత్త శృతి కలపడంతో jayasimha సినిమాలో బాలయ్య చేసిన స్టంట్ ఇప్పుడు వైరల్ అయింది. ఓ చిన్న పిల్లాడి పాల సీసా కోసం పోలీసులను ఎదిరించడమే కాకుండా బొలెరో వాహనాన్ని బాలయ్య ఒంటి చేతితో గాల్లోకి ఎత్తే సన్నివేశాన్ని విష్ణు చైతన్య అనే నెటిజన్ ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రకు Twitter లో పంపారు. ఆ అద్భుత విన్యాసాన్ని మిస్ కావద్దంటూ ట్వీట్ చేశాడు. ఈ వీడియో చూసి ఆశ్చర్యానికి గురైన ఆనంద్ మహీంద్ర Twitter లో స్పందిస్తూ బొలెరో వాహనాలను చెక్ చేసేందుకు ఇకపై సర్వీస్ స్టేషన్లో హైడ్రాలిక్ లిఫ్ట్ వాడనక్కర్లేదు అంటూ సరదాగా ట్వీట్ చేశారు. అదండి సంగతి.
ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk TV ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.